జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో ఎంతోమందికి అదృష్టాన్ని తీసుకొచ్చిన ఒక switch word అండి. ఈ switch word కనుక మనము 7 రోజులు కంపల్సరిగా మీరు రాస్తే, ఎన్నిసార్లు రాయాలి? 7 సార్లు రాయాలి. 7 రోజులు 7 సార్లు చెప్పున ఈ స్విచ్ వర్డ్ని రాస్తే మీకు చాలా జీవితంలో మిరాకిల్స్, అదృష్టం అనేది మిమ్మల్ని తప్పకుండా వరిస్తుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అయితే ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటంటే, చాలామంది రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారండి. అదృష్టం అనేది వారికి చివరి దాకా వచ్చిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఉద్యోగం విషయానికి వస్తే చాలామందికి ఉద్యోగం ఇంటర్వ్యూలో సక్సెస్ అయిపోయాము, ఇంకా మాకు వచ్చేసింది అనుకున్న వాళ్ళు కూడా 1% అన్లక్తో వాళ్ళకి ఉద్యోగము అనేది రాకుండా పోతుంది. చాలామంది జీవితాల్లో మనకి పెళ్లి సమస్య అనేది ఎక్కువగా ఉంటుందండి. పెళ్ళి చేసుకుందామని చాలా మటుకు మాటలు అయిపోతాయి, అన్నీ మాట్లాడేసుకుంటారు. ఇంకా ఎంగేజ్మెంట్ దాకా వచ్చేసింది అనుకునే సమయంలో కూడా కొందరి జీవితాల్లో అవి ఆగిపోతూ ఉంటాయండి. అంటే ఇలాగా అన్లక్, బ్యాడ్ లక్ అనేది కొంతమందికి మనకి కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు చాలా నిరాశ, నిస్పృహలకు వెళ్ళిపోతూ ఉంటారు. ఏం చేయాలో తోచని స్థితిలో వాళ్ళకి చాలా కష్టతరంగా ఇంకా మేము ఎందుకు ఉండాలి అనే స్థితికి కూడా వెళ్ళిపోతూ ఉంటారండి. అయితే ఈ switch word అనేది చాలా చక్కగా చాలామంది జీవితాల్లో పనిచేసిందండి. స్విచ్ వర్డ్స్ అనేవి మనం మంత్రాలు ఎలా ఉపయోగిస్తామో ఇంగ్లీష్ వాళ్ళు అలాగా ఈ స్విచ్ వర్డ్ని వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటారండి. కాబట్టి ఈ స్విచ్ వర్డ్స్ వల్ల కూడా దాంట్లో ఉన్న ఈ న్యూమరికల్ వాల్యూ ఉంటుంది కదండి స్విచ్ వర్డ్స్కి, ఆ నెంబర్ ఫలితంగా కూడా మనకి చాలా మంచి మంచి మిరాకిల్స్ అనేవి మన జీవితంలో జరుగుతూ ఉంటాయండి. కాబట్టి మనం కూడా నమ్మకంతో ఈ switch word 777 trigger luck now, 777 trigger luck now, ఈ విధంగా మీరు ఈ వర్డ్ని 7 సార్లు రాయాలండి. ఒక పేపర్, ఒక చిన్న బుక్ అన్న పెట్టుకోండి, దాంట్లో 7 రోజులు వరుసగా 7 సార్లు రాయాలండి. ఇలా రాయటం వల్ల మీ జీవితంలో మీకు చివరి దాకా వచ్చి పోతున్నవి ఏమైనా ఉన్నా సరే, అన్లక్కీగా ఉన్నా సరే, అదంతా మనకి అదృష్టంగా మారాలి అంటే, అలాగే మన ఇంట్లో డబ్బు సమస్యలతో చాలామంది బాధపడుతూ ఉంటారండి. అలాంటి వారికి డబ్బు అనేది కూడా రావాలి అన్నా కూడా ఇది అదృష్టంతోనే కదా డబ్బు కూడా వచ్చేది మనకి. కంపల్సరీగా ఈ switch word అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. అయితే ఎవరికైతే నమ్మకం ఉందో వాళ్ళు మాత్రమే చేయండి, రాయండి. నమ్మకం లేకుండా మనం ఏ పని చేసినా అది వృధా ప్రయాస తప్ప మనకి నెగిటివ్ అనేది మన మైండ్లో ఉన్నప్పుడు మనం ఎంత పాజిటివిటీ కోసం ప్రయత్నించినా కూడా అది సక్సెస్ అనేది చేరనివ్వకుండా ఆ నెగిటివిటీ ఇది రాదు అని మనకి ఒక దృఢ సంకల్పాన్ని మన మనసులో ఉంచుతుందండి. కాబట్టి మనకి తప్పకుండా ఈ switch word మనకి మేలు చేస్తుంది. ఈ switch word మన కోసమే ఉంది, ఇది చూసాము అంటే ఇది మన కోసమే మనకి చూపించారు భగవంతుడు అని అనుకోవాలి. ఆ స్విచ్ వర్డ్ని మనం ఇక్కడ ఏమి రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. రోజు 7 టైమ్స్ రాయటము చేయటం వల్ల మనకి కొంత మంచి అనేది తప్పకుండా మన జీవితాల్లో జరుగుతుంది అని నమ్మి మనము ఈ పని కనుక చేస్తే తప్పకుండా మన జీవితాల్లో మంచి మంచి మార్పులు అనేవి అమ్మవారి దయ వల్ల కూడా మనకి కలుగుతాయండి. కేవలము ఈ స్విచ్ బోర్డ్స్ కూడా చాలామంది జీవితాల్లో పవర్ఫుల్గా పనిచేసిన వారు కూడా ఉన్నారు. అయితే కొంతమంది మాకు అవ్వటం లేదు అంటే ఒకసారి రాస్తేనే అన్నీ జరిగిపోవు కదండి. మన జీవితంలో మనం ప్రయత్నిస్తూ ఉంటే ఏ పనైనా సక్సెస్ అవుతుంది. అలా రాసి చూడండి, తప్పకుండా మీకు మంచి అదృష్టం అనేది కలిసి వస్తుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.